కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులు చేయేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలించవచ్చు. ఆఫీసులో జాగ్రత్తగా పనిచేయడం అవసరం. వివాదాలకు దూరంగా ఉండండి. కొత్త పనులు ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించండి. మేషరాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. మేషరాశి వారికి ఈ రోజు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఆర్థికంగా ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాలలో మీరు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. సీనియర్లకు అండగా ఉంటారు. కార్యాచరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. అధికారులు సహకరిస్తారు. మీ వృత్తిపరమైన సామర్థ్యం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆర్థిక పరంగా ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. కానీ కుటుంబ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. యోగా, ధ్యానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మిథున రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. రోగ్యపరంగా సాధారణ దినం. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కర్కాటక రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు.
మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. సింహరాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కన్య రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తులారాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణ దినం.
అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ధనుస్సు రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందే అవకాశం ఉంది. పెండింగ్ చెల్లింపులు పొందవచ్చు. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. మకర రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. కుంభరాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ రోజు ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే ఖర్చులను నియంత్రించడం మంచిది. కుటుంబంలో శాంతి, సౌహార్దత ఉంటుంది. సన్నిహితులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తి సంబంధిత విషయాలలో పురోగతి కనిపించవచ్చు. మీ కృషి ఫలితంగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. మీన రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం.